జై సేవాలాల్. ఈరోజు amangal మున్సిపాలిటీలో కాంగ్రెస్ పార్టీ నుండి జనరల్ స్థానంలో నన్ను చైర్మన్ చేసినందుకు ఉప్పల వెంకటేష్ అనే వ్యక్తి brs పార్టీ నుండి నేను తిరుగుబాటు చేసినని చెప్పి నా వ్యాపారం మీద, నా ఇంటి మీద దాడి చేపించి, ప్రైవేట్ గుండాలను తెచ్చి దాడి చేపించి నా ఆస్తిని ధ్వంసం చేయడం జరిగింది, నా ఉపాధిని దెబ్బతీయడం జరిగింది. నేను చేసిన పొరపాటు ఏంది? నేను 6-7 సంవత్సరాల నుంచి amangal మున్సిపాలిటీ అధ్యక్షునిగా పనిచేసుకుంటూ, brs పార్టీ అధ్యక్షునిగా పనిచేసుకుంటూ, రాష్ట్ర పార్టీ పిలుపు ఇచ్చినా ఇయ్యకున్నా ప్రజా సమస్యలు అయితే ఉన్నాయో, విజయ పాల డైరీ రాకపోతే ధర్నా చేసి, పచ్చి వర్షం వచ్చి ఒడ్లు తడిసిపోతే ధర్నా చేసి, ఒకటని కాకుండా రెండని కాకుండా ప్రజా సమస్యలు ఏముంటే ప్రజల సమస్యను గుర్తించి నేనే పార్టీ తరఫున ధర్నాలు చేసుకుంటూ పార్టీని బేస్ తెచ్చిన ఈరోజు brs పార్టీ. మీరు సర్వే చేయండి కావాలంటే, మున్సిపాలిటీలో brs పార్టీ కోసం కార్యక్రమాలు చేసి. మరి నేను ఉప్పల వెంకటేష్ కంటే పార్టీలో సీనియర్ని. ఉప్పల వెంకటేష్ పార్టీ టీఆర్ఎస్ పార్టీ ఎప్పుడు వచ్చిండు? మొన్న ఎమ్మెల్యే 2 ఏళ్ల ముందు వచ్చిండు. నేను 6 ఏళ్లకి 2018లో నేను వచ్చిన. పార్టీ కార్యక్రమం ఇచ్చినా ఇవ్వకున్నా నేను అన్ని కార్యక్రమాలు చేసుకుని పార్టీ సక్సెస్ చేసుకుని పార్టీ బేస్ నిర్మాణం చేసిన. ఇక్కడ మొన్నటి మున్సిపాలిటీ ఎలక్షన్లో పాపిశెట్టి రామయ్య అనే వ్యక్తి వచ్చి 11 రోజులు అవుతుంది, 11 రోజులు 15 రోజులు అవుతుంది ఆయన పార్టీలో జాయిన్ అయ్యి. ఉప్పల వెంకటేష్ వ్యక్తి గుప్తా, అంటే మన కులాన్ని విమర్శిస్తారు, జెన్యున్ మాట్లాడుతున్నా. ఉప్పల వెంకటేష్ అనే వ్యక్తి గుప్తా, పాపిశెట్టి రామకృష్ణ అనే వ్యక్తి గుప్తా. వాళ్ళ దగ్గర డబ్బులు ఉంటాయి, మా దగ్గర డబ్బులు ఉండవు. డబ్బులు ఉన్నాయని చెప్పి 15 రోజుల క్రితం వచ్చిన వ్యక్తిని చైర్మన్, నువ్వు పార్టీ కోసం పనిచేసి ఉంటే brs పార్టీ పెద్దలు దయచేసి గమనించాలి. brs పార్టీ పెద్దలు డబ్బులు ఉన్నాయని చెప్పి నీ కులం అని చెప్పి 15 రోజుల క్రితం గెలిచిన వ్యక్తిని నువ్వు చైర్మన్ చేయాలనుకుంటావు. మరి 6 ఏళ్ల నుంచి పార్టీ కోసం కష్టపడి పార్టీ నిర్మాణం చేసిన నన్ను చైర్మన్ చేయాలని ఎందుకు అనుకోలే? ఎందుకంటే నా కులంలో పార్టీలో పెద్దోళ్ళు లేరనా? మీ దగ్గర ఉన్నంత బ్లాక్ మనీ మా దగ్గర లేదనా? మీ దగ్గర ఉన్నంత కిరాయి గుండాలు మా దగ్గర లేరనా? ఈ పేద ప్రజలే చాలు నాకు, వీళ్ళ ప్రేమనే చాలు. ప్రేమతోనే ఈరోజు గెలిచిన ఈరోజు.
జై సేవాలాల్. నేను చేసిన పొరపాటు ఏంది? ఇంకొకటి, brs పార్టీకి ఎనిమిది సీట్లు వచ్చినాయి కౌన్సిలర్‌గా. BJP party, Congress party, MLA గారు కలిసి ఎనిమిది సీట్లు అవుతాయి. కౌన్సిలర్ కావాలంటే మెజారిటీ 1/3 అంటే 1/2 అంటే 15 సీట్లలో ఎనిమిది సీట్లు కావాలి. brs కి ఎనిమిది అయినప్పుడు బీజేపీ ఆరు, కాంగ్రెస్ ఒకటి, ఎక్స్ అఫీషియో మెంబర్ అని ఎమ్మెల్యే గారు, వీళ్ళు ఎనిమిది అవుతాయి. అవి ఎనిమిది, ఇవి ఎనిమిది. మరి ఎట్లా చైర్మన్ కాగలుగుతారు నేను అక్కడే ఉంటే? నా పనిని గుర్తించి, నేను చేసిన కష్టాన్ని గుర్తించి, సుమారు కల్వకుర్తిలో 50,000 జనాభా, 50,000 ఓటర్లు ఉన్న ఈ తాలూకాలో లంబాడి ఓటర్లు 50,000 ఉన్న గమనించి, నా మంచితనాన్ని గుర్తించి కాంగ్రెస్ పార్టీ కసిరెడ్డి నారాయణ రెడ్డి గారు, బీజేపీ జాతీయ నాయకుడు ఆచార్య గారు గుర్తించి నన్ను స్వచ్ఛందంగా మద్దతు ఇవ్వడం జరిగింది. 6 ఏళ్లు పనిచేసిన brs పార్టీ నన్ను గుర్తించి ఇవ్వలే. ఒక కిరాయి గుండా కింద పనిచేసే రామకృష్ణ గారిని కౌన్సిలర్ చైర్మన్ చేయాలని ప్రబోధిస్తే కాంగ్రెస్ పార్టీ, బీజేపీ పార్టీ నన్ను గుర్తించి, నా కులాన్ని గుర్తించి, నా ఆర్థిక స్తోమతను గుర్తించి స్వచ్ఛందంగా ఇచ్చి నన్ను ఈరోజు చైర్మన్ చేయడం జరిగింది జనరల్ సీట్లలో. గుర్తుపెట్టుకో ఉప్పల వెంకటేష్ గారు, మా గిరిజన జాతితో పెట్టుకున్నావు, నా మీద దాడి చేయగలవేమో ఒక్కరిని చూసి, కానీ 50,000 కుటుంబాల మీద దాడి చేయలేవు, ఖబర్దార్. నా మీద దాడి చేయగలవు, 50,000 కుటుంబాల మీద దాడి చేయలేవు. కాబట్టి ఉప్పల్ వెంకటేష్ గారిని, వారితో పాటు రామకృష్ణని, ప్రవీణ్ సార్ గారిని అరెస్టు చేసే వరకు మా గిరిజన జాతి ఊరుకోదు. మా గిరిజన జాతి తరపున డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో మా జాతి, మా గిరిజన బిడ్డలు ఏ సజెషన్ తీసుకో దానికి సిద్ధంగా నేనున్నా. జై బంజారా, జై సేవాలాల్.
జై సేవాలాల్.